INQUILAB TV prime time news కి స్వాగతం. కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను విడనాడాలని ఎన్టీపీసీ కాంట్రాక్ట్ కార్మిక సంఘాల యునైటెడ్ ఫోరం నాయకులు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నేడు ఎన్టీపీసీ కాంట్రాక్ట్ కార్మిక సంఘాల యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో ఎన్టీపీసీ ప్లాంట్ 2 గేట్ వద్ద కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేసిన అనంతరం మాట్లాడుతూ కార్మికులకు నష్టదాయకమైన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా దేశంలోని అసంఘటిత రంగ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలుగా నిర్ణయించి వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. జూలై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెలో అన్ని రంగాల్లో ఉన్న కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ నిరసన కార్యక్రమంలో యునైటెడ్ ఫోరం నాయకులు భూమల్ల చందర్, నాంసాని శంకర్, చిలుక శంకర్, ఈ భూమయ్య, ఆర్ రాజమల్లయ్య, గిట్ల లక్ష్మారెడ్డి, ఎండి జమీల్, సిహెచ్ సత్యం, ఏ శ్రీనివాస్, వెంకటేష్, దండ రాఘవరెడ్డి, సమ్మిరెడ్డి, రాజకుమార్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికుల కనీస వేతనం 26,000, కార్మికుల కనీస వేతనం 26,000, కార్మికుల కనీస వేతనం 26,000 సవరించాలి. కార్మికుల కనీస వేతనం 26,000, కార్మికుల కనీస వేతనం 26,000. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను, 4 లేబర్ కోడ్లను, 4 లేబర్ కోడ్లను, 4 లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు, 4 లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు, 4 లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు, కార్మికులకు నష్టదాయకమైన 4 లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు, 4 లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు ప్రైవేటీకరణ విధానాలు నశించాలి. బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె పిలుపుండే ఆ సమ్మెను వాయిదా వేసుకొని దాని స్థానంలో ఈ పరిశ్రమల ముందు నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎన్టీపీసీ నెంబర్ 2 గేటు ముందు నిరసనగా బ్లాక్ బ్యాడ్జెస్ పెట్టడం జరిగింది. ఏదైతే కేంద్రంలోనూ ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అనుసరిస్తుంది. 4 లేబర్ కోడ్లు ఏదైతున్నదో అవి నష్టదాయకమైనవి. అవి ఇట్లా అమల్లోకి వస్తే కార్మికులు కట్టి బానిసలు అయ్యే పరిస్థితి ఉంటుంది. అట్లాగే దాన్ని వ్యతిరేకిస్తూ దాన్ని వెనుకకు తీసుకోవాలని, అట్లాగే కనీస వేతనం 26,000 నిర్ణయించాలని, కనీస పెన్షన్ 9,000 ఇవ్వాలని, అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి, ప్రైవేటు పరం చేయకూడదని, ఇలాంటి అన్ని తదితర డిమాండ్లతోని దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ లేబర్ కోడ్లను కానీ, ఈ కనీస వేతనం కానీ ఇవన్నిటిని కూడా చేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం ఉంటుంది. జూలై 9న పెద్ద ఎత్తున సమ్మె పిలుపు అన్ని సంఘాలు ఇచ్చినాయి. ఆ సమ్మెను కూడా కార్మిక వర్గం ఇక్కడ ఎన్టీపీసీలు ఉన్న కార్మిక వర్గాన్ని అడుగుతున్నాం, కోరుతున్నాం. ఏదైతే ఈ సమ్మెను జూలై 9 తారీఖు సమ్మెను కూడా విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.